ఫ్రెండ్ హైదరాబాద్ వెళ్తుంటే దింపటానికి వచ్చాను.
అయ్యో, ఈ స్టేషన్ నుంచి హైదరాబాద్కి వెళ్ళవండి.
ఓ అవునా? అయ్యో సర్లే, ఆడే తెలుసుకుంటాడులే. స్టేషన్ మందేనా?
మంది కాదు, గవర్నమెంట్ది.
అదేలే. పెళ్ళం సంపాదన మీద బతకాల్సిన అవసరం నాకు లేదు. ఏం లేదు. పిలిచావా? నువ్వేం పిలవలేదు కదా?
పిలిచానండి. ఉదయం మీ బట్టలు వాషింగ్ చేసేటప్పుడు మీ షర్ట్ పాకెట్లో 1000 రూపాయలు వదిలేశారు.
ఓ, ఇవి నావే కదా?
మీవే మీవే మీవే.
నీవి కాదు కదా?
కాదు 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 కాదు.
పక్కా?
పక్క పక్క.